హాయ్ అండి, ఈరోజు పాలక్ పన్నీరు రెడీ చేసుకుందామండి. దీనికోసం పన్నీర్ ముక్కల్ని చూడండి ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకుందాం. పాలకూరని ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం అంతా వాటర్ పోసేసి అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసి ఉడికించుకుందామండి. కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఉడికించి చల్లారబెట్టుకుందామండి. అది చల్లారేలోపు ఈలోపు వెల్లిపాయల్ని ఇలా పొట్టు తీసేసి ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లిపాయలు, కొంచెం అంతా చిన్న అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇందులో ఉన్న వాటర్ని పక్కకనేసి వాటర్ని పారబోయకండి, అలా అందులోనే ఉంచండి. తర్వాత గ్రేవీలో పోసుకోవడానికి బాగుంటాయి. చూడండి, ఆకు వరకు పచ్చిమిర్చి ముక్కలు ఆకు వరకు తీసి మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ పన్నీరు హోమ్ మేడ్ పన్నీరేనండి, పాలతోనే. మీకు ఇంతకుముందు వీడియోలో ఒకసారి పన్నీర్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. అదే పన్నీర్తో మీకు వంట చేసి చూపిస్తానన్నాను కదా, ఆ పన్నీరేనండి ఇది. దాంతోనే పాలక్ పన్నీర్ చేస్తున్నాను. ఒక బాణీ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇందులో తగినంత నెయ్యి వేసేసుకుందాం. ఇది నెయ్యితో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇష్టం లేని వారు కొంచెం అంత నెయ్యి, సగం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఆయిల్తో అయినా చేసేసుకోవచ్చు అండి. నేనైతే నెయ్యితో చేస్తున్నాను. నెయ్యితో చేస్తే ఆ స్మెల్ టేస్ట్ వేరుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, నెయ్యి కాగిన తర్వాత ఇందులో ఒక యాలుక్కాయి, ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక జాపత్రి పువ్వు, ఒక నాలుగు లవంగాయలు వేసుకున్నానండి. యాలుక్కాయని కొంచెం దంచి వేయండి. ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. ఒక ఒక అర స్పూ ఒక అర స్పూను ఆవాలు వేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసిన వెంటనే పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుందాం అండి. పన్నీర్ ముక్కలు కూడా నేతిలో వేగితే బాగుంటాయి. ఏమైనా ఎక్కువసేపు పన్నీర్ని వేయించటం కానీ ఉడికించటం కానీ చేయకూడదండి. ముక్కలన్నీ గట్టిగా అయిపోతాయి, పన్నీర్ పీసులు గట్టి పడతాయండి. అందుకని ఉల్లిపాయ ముక్కలు వేసేసి పన్నీర్ ముక్కల్ని ముందుగా నేతిలో వేయించి పక్కకు పెట్టుకొని తర్వాత కూడా కలిపేసుకోవచ్చండి. ఇలా కూడా వేసేసుకోవచ్చు. ఈ కర్రీ పుల్కాలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో చూపించిన విధంగా పాలక్ పన్నీర్ చేశారంటే మీకు అచ్చం రెస్టారెంట్ స్టైల్ టేస్టే వస్తుందండి. రెస్టారెంట్లో మనకి పాలక్ పన్నీర్ ఇస్తారు కదా, సేమ్ అలా రెస్టారెంట్లో ఎలా టేస్టీగా ఉంటుందో ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే కూడా అదే టేస్ట్లో ఉంటుందండి మనకి. చూడండి, కొంచెం అంతా పసుపు వేసేసుకున్నాను. ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలిపేసుకొని పన్నీర్ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా వేగనివ్వాలండి.
చూడండి, పన్నీర్ ముక్కలు చక్కగా రెండు వైపులా తిప్పుతూ పన్నీర్ ముక్కలు రెండు వైపులా వేగేలాగా నేతిలో చక్కగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న పాలకూర పేస్ట్ అండి. పాలకూర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసేసుకున్నాం. ఇందులో ఇంకా పచ్చిమిర్చి వేసాం కదండి, మూడు నాలుగు పచ్చిమిర్చి వేసాం కదా, ఇంకా కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, పాలకూర పేస్ట్ కూడా వేసి నేతిలో చక్కగా మగ్గిపోయేలాగా ఇలా ఉడికించండి. ఇప్పుడు మనం మిక్సీ జారు అంతా వాటర్ అన్నీ కడిగేసి ఇలా కొన్ని పోసేసుకోవాలండి. ఎంత స్మెల్ వస్తుందోనండి, సూపర్ స్మెల్ వస్తుంది. మనం మసాలా దినుసులు వేసేసుకున్నాం కదా, చక్కని స్మెల్ వస్తుందండి. చూడండి, తగినన్ని వాటర్ పోసేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసేసుకోండి. మీరు కారం పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనం మీరు కారం చూసేసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి, పచ్చిమిర్చి కారమే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. చూడండి, మనకి రెస్టారెంట్లో పన్నీర్ కర్రీ ఆర్డర్ పెట్టామంటే మనం ఎక్కువ పన్నీర్ ముక్కలు తక్కువగా ఉంటాయి, పాలకూర గ్రేవీయే ఎక్కువగా ఉంటుందండి. అదే మనం ఇలా ఇంట్లో చేసుకున్నామంటే చక్కగా పన్నీర్ ముక్కలు ఎక్కువ ఉండేటట్టు చేసి చేసేసుకోవచ్చండి. అక్కడైతే మనం పన్నీర్ ముక్కల కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. దీంట్లో ఒక అర స్పూన్ పంచదార వేసుకోవాలండి. కంపల్సరీ పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకుంటేనే ఇందులో మంచి టేస్ట్ వస్తుంది. ఒక అర స్పూన్ వరకు పంచదార వేసుకొని ఒక స్పూను ధనియాల పొడి అండి. ఉత్త ధనియాల వరకే మనం వేడి చేసి మిక్సీ జార్లో వేసి కొట్టుకున్న పొడి అండి ఇది. ఒక స్పూను ధనియాల పొడి వేసేసుకోండి. చూడండి, మనకి ఎంత గ్రేవీ కావాలంటే అలా ఉంచేసుకోవచ్చండి. ఎక్కువ ఇది పులావ్ రైస్లోకైనా పులా బిర్యానీలోకైనా కూడా చాలా బాగుంటుందండి పాలక్ పన్నీరు.
చపాతీలో కానీ, పూరీకి కానీ, పుల్కాకి కానీ, బిర్యానీ రైస్కి కానీ, పలావా రైస్కి కానీ ఎందులో అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పన్నీరు రెడీ అయిపోయినట్టేనండి. మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇంత ఈజీగా పాలక్ పన్నీర్ని మీరు ఇంట్లోనే రెడీ చేసేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇంకా చిక్కగా కావాలంటే ఇంకొద్దిసేపు ఉంచేసుకోవచ్చు. మనకి కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకొని తీసేసుకోవచ్చండి. చూడండి, ఎంతో స్మెల్ వస్తుంది, ఎంతో టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. చూడండి, నేనైతే దీనిని పుల్కాలోకి చేస్తున్నాను పాలక్ పన్నీర్ని. పాలక్ పన్నీర్ చేసేసి ఇందులోకి నేను పుల్కాలు చేశానండి. చూడండి, కొత్తిమీర వేసేసి ఒక నిమిషం ఇలా ఉంచేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకున్నామండి. చూడండి, ఇప్పుడు స్టవ్ కట్టేసాను. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పన్నీర్ రెస్టారెంట్ స్టైల్లో రెస్టారెంట్ టేస్ట్లో రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే పాలకూరలో ఆ తాలింపులో మొత్తం ఈ పన్నీర్ ముక్కలు ఉడికి ఎంతో టేస్టీగా ఉంటాయండి. చూడండి, మన పాలకూర పన్నీర్ ఎంత బాగుందో. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా పాలక్ పన్నీర్ని రెడీ చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నేను పుల్కాలు చేసేసుకున్నాను. ఇందులో పాలక్ పన్నీర్ పెట్టేసుకొని తినేస్తున్నాను. చూడండి, టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఇది చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిది ఈ పాల్ పన్నీర్ తీసుకోవడం వల్ల. చాలా బాగుందండి, ఎంతో టేస్టీగా ఉంది, చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్.